Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి దద్దోజనం. స్వామివారికైనా అమ్మవారికైనా నైవేద్యంగా సమర్పించొచ్చండి. శ్రావణ మాసంలో పూజలు, నోములు, వ్రతాలు చేస్తూ ఉంటాం కదా, చాలా బిజీగా ఉంటాము. తక్కువ టైంలో చాలా ఈజీగా చేసుకునే ప్రసాదం అన్నమాట. అచ్చం గుళ్ళో లాంటి టేస్టే ఉంటుందండి. ఈ ప్రసాదం ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఒక కప్పు రైస్ని యాడ్ చేసుకోవాలి. రైస్ని రెండుసార్లు వాటర్ వేసి బాగా వాష్ చేసుకొని తీసుకోవాలండి. ఈ రైస్లోకి మూడు కప్పుల వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు రైస్కి మూడు కప్పుల వాటర్ వేసుకుంటే మనకు రైస్ అనేది బాగా కుక్ అవుతుందండి. దద్దోజనం కూడా స్మూత్గా వస్తుంది. మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్లు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, మూడు విజిల్లు వచ్చిన తర్వాత చూపిస్తున్నాను, మనకు రైస్ అనేది బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు గుంట గరిటెని తీసుకొని రైస్ని మెత్తగా ప్రెస్ చేసుకుంటూ మ్యాష్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా మెదుపుకున్నట్లయితే దద్దోజనం టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఈ వేడివేడిగా ఉండే అన్నాన్ని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోండి. ఇలా వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్న తర్వాత ఈ వేడి అన్నంలోకి కాంచి చల్లార్చిన పాలైనా సరే అండి, లేదంటే పచ్చి పాలైనా పర్వాలేదు, రెండు కప్పుల పాలని యాడ్ చేసుకోండి. పాలను యాడ్ చేసుకున్నట్లయితే రైస్ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం ప్రసాదం పెట్టే పని అయితే ఎక్కువసేపు పులిసిపోకుండా మనకు దద్దోజనం అనేది టేస్టీగా ఉంటుంది. ఇలా వేడి పాలను యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకొని దీంట్లోకి పాలు చల్లారిన తర్వాతే వేడి పాలు వేసుకున్నట్లయితే చల్లారిన తర్వాత రెండు కప్పుల పెరుగును యాడ్ చేసుకోవాలి. నేను పెరుగు యాడ్ చేసే క్లిప్ అనేది మిస్ అయిందండి. రెండు కప్పుల పెరుగు యాడ్ చేసుకుని రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మిశ్రమాన్ని తర్వాత వేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్లోకి ఒక స్పూన్ పచ్చెనగపప్పును యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఉద్దిపప్పును యాడ్ చేసుకోవాలి. ఈ రెండు కొంచెం బాగా వేగిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ ఆవాలను యాడ్ చేసుకోండి. ఆవాలతో పాటు ఒక స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. పోపు దినుసులన్నీ బాగా వేయించుకోవాలండి. ఒక స్పూన్ మిరియాలను వేసుకోవాలి. మనకి పోపు బాగా వేగితేనే రుచి అనేది బాగా వస్తుంది. మూడు నుంచి నాలుగు ఎండుమిర్చిని యాడ్ చేసుకొని సన్నగా తురిమి పెట్టుకున్న ఒక స్పూన్ అల్లాన్ని యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి జస్ట్ ఫ్లేవర్ కోసమేనండి, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. రెండు పచ్చిమిర్చితో పాటు కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. ఫైనల్గా పావు స్పూన్ ఇంగువను యాడ్ చేసేసుకొని ఈ మిశ్రమాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. పోపు అనేది మనకు బాగా వేగి మంచి వాసన వచ్చిన తర్వాత వెంటనే పెరుగన్నంలోకి వేయకూడదండి. పెరుగు అనేది మనకి విరిగిపోతుంది అనమాట. కాబట్టి పోపును పక్కకు దించేసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఈ మిశ్రమాన్ని దద్దోజనంలోకి యాడ్ చేసుకోవాలి.
ఈ పోపుని దద్దోజనంలోకి బాగా మిక్స్ చేసేసుకోవాలండి.
ఇలా.
ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత చూడండి, దద్దోజనం అనేది మనం ఫస్ట్ చేసుకున్నప్పుడు కొంచెం పలచగానే అనిపిస్తుందండి. కొంచెం సేపటి తర్వాత గట్టిపడి మనకు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. ఫైనల్గా సన్నగా తరిగి పెట్టుకున్న కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి మనకు దద్దోజనం అది రెడీ అయిపోయిందండి. పర్ఫెక్ట్ టెంపుల్ స్టైల్ టేస్ట్ అనేది ఉంటుందండి. ఈ రెసిపీని ఒకసారి మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి చేసి పెట్టండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ చూడండి. Thanks for watching.